చంద్రబాబు నాయుడు గారి సంవత్సరం పాలన మీద ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈ వర్గం ఆ వర్గం అని కాదు, ఈ సెక్షన్ ఆ సెక్షన్ అని కాదు, కర్షక, కార్మిక, రైతు, ఉద్యోగం, మహిళ, విద్యార్థి అన్ని రంగాలకు ఏ విధంగా అన్యాయం చేశారు, వాళ్ళని ఏ విధంగా మోసం చేశారు అనే దానికి సంబంధించి సుదీర్ఘంగా మీడియా సమావేశం నిర్వహించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్ కట్గా ఆధారాలు చూపించుకుంటూ చంద్రబాబు గారు మిమ్మల్ని జనాన్ని ఏ విధంగా మోసం చేశారో చూడండి అని. సూపర్ సిక్స్ అన్నారు. మొదటి నిరుద్యోగ భృతి. ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? వాళ్ళ కరపత్రమే, అంటే చంద్రబాబు గారు రాజగురువు పత్రిక అనబడే వాళ్ళ కరపత్రమే చూడండి అని జగన్ గారు చూపించుకొని ఒకటిన్నర కోటి నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి నిరుద్యోగ భృతి ఎంత మోసం చేశారు, నిరుద్యోగ భృతి ఇస్తాను అని. ఆడబిడ్డ నిధి అన్నారు. పద్దెనిమిదేళ్ళు నిండిన ప్రతి మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నారు. అదిగో ఎలక్షన్ కమిషన్ డేటా చూడండి, మహిళలు ఎంతమంది ఉన్నారు, రెండు కోట్ల పది లక్షల పైన ఉన్నారు ఓటర్లు. సరే, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఒక కోటి ఎనభై లక్షలు వేసుకోండి, అంతమందికి ఎంత మోసం చేశారు, ఎంత డబ్బు మోసం చేశారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. కేంద్ర ప్రభుత్వ లెక్కలు చూడండి, మన దగ్గర దగ్గర ఒకటిన్నర కోటి కనెక్షన్లు ఉన్నాయి. వాళ్ళకి నాలుగు వేల వంద కోట్లు కేటాయించాలి. చంద్రబాబు ఫస్ట్ ఇయర్ ఎనిమిది వందల కోట్లు కేటాయించారు. ఈ విధంగా మోసం చేశారో చూడండి. బీసీలకు యాభై ఏళ్ళకే పింఛన్ అన్నారు. మేము ఇచ్చేటప్పుడు పింఛన్లు అరవై ఆరు లక్షలు ఉండే, దాన్ని ఐదు లక్షలకు తగ్గించే ఐదు లక్షలు అందులో నుంచి తీసేశారు. ఇప్పుడు మళ్ళీ బీసీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ అన్నారు. చూడండి వీళ్ళని ఎంత మోసం చేసుకుంటూ వచ్చారో చూడండి. అడుగడుగున అడుగడుగున దగా చేశారు, అడుగడుగున మోసం చేశారు. పేదలకు ఆరోగ్యశ్రీని దూరం చేశారు, పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ దూరం చేశారు, వాళ్ళకు విద్య దూరం చేశారు, వాళ్ళకు వసతి దీవెన దూరం చేశారు, విద్యా దీవెన దూరం చేశారు. వాళ్ళకు ప్రభుత్వ పాఠశాల మేము ఉన్నప్పుడు కార్పొరేట్ స్కూళ్ళతో పోటీ పడే విధంగా రెడీ చేస్తే ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచి విద్యను లేకుండా చేసి ప్రైవేట్ మాఫియా వైపు అడుగులు వేపిస్తున్నారు. అన్ని రకాల కనుక దగా చేశారు, మోసం చేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, జనాన్ని నేల చూపుల్లో చూసే విధంగా చేశారు. కొనుగోలు శక్తి తగ్గిపోయింది, రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది, జిఎస్టీ ఆదాయం తగ్గిపోయింది.
ఏ విభాగంలో చూసినా కూడా తిరోగమనమే కనిపిస్తూ ఉంది. ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని చరిత్రలో మనం చూసి ఉండమని చంద్రబాబు గారు ఏ విధంగా ప్రజలను మోసం చేశారు అనేటివి ఆధారాలు, చంద్రబాబు గారు ఏం మాట్లాడారు, అధికారంలో వచ్చిన తర్వాత ఏం మాట్లాడారని పదే పదే ఇవన్నీ అడిగితే నాలుగు మందం అంట. నిరుద్యోగ భృతి అంటే నీకు నాలుగు మందం, ఆడబిడ్డ నిధి అంటే నీకు నాలుగు మందం, ఉచిత బస్ అంటే నీకు నాలుగు మందం, గ్యాస్ సిలిండర్ అంటే నీకు నాలుగు మందం, యాభై ఏళ్ళకి పింఛన్ అంటే నీకు నాలుగు మందం, ఫీజు రియంబర్స్మెంట్ అంటే నీకు నాలుగు మందం. ఏమంటే ఎదుటి ఎదుటి వాళ్ళకి నాలుగు మందం అని చెప్పి అనడం, కేసులు అనడం, జైలు అనడం, బెదిరించడం, ప్రజలను ఒక నెట్ట నిలువుగా మోసం చేయడం ఇదేమైనా పద్ధత అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా అద్భుతమైన మీడియా సమావేశం, ప్రతిదానికి ఆధారాలు చూపించుకుంటూ ఆయన మాట్లాడడం రియలీ వావ్.